ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి భక్తులకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. వచ్చే నెల అనగా జూలై నెలకు సంబంధించిన శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్లు ఆన్లైన్లో విడుదల. ఈ వివరాలు ఈ వీడియోలో మీకోసం.
జూలై నెలకు సంబంధించిన శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టిక్కెట్లు కావలసిన భక్తులు ఈ నెల అనగా జూన్ ఇరవై ఐదవ తేదీ మంగళవారం ఉదయం పది గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఈ హోమం టికెట్ ధర పదహారు వందల రూపాయలు. ఒక టికెట్ మీద ఇద్దరు ప్రవేశానికి అనుమతి. హోమం జరుగు స్థలం అలిపిరిలో ఉన్నటువంటి సప్త గో ప్రదక్షిణశాల. హోమం ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి ఉదయం పదకొండు గంటల వరకు జరుగును. ఈ హోమంలో పాల్గొన్న భక్తులందరికీ తిరుమలలో ఉన్నటువంటి మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం క్యూ ద్వారా శ్రీవారి దర్శనాన్ని కల్పిస్తారు. జూలై నెలకు సంబంధించిన శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్లు బుక్ చేసుకొని భక్తులు హోమంలో పాల్గొనే అవకాశంతో పాటు మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం క్యూ ద్వారా శ్రీవారిని దర్శించుకోగలరు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి దేవాలయం జూలై నెలకు సంబంధించిన శ్రీ పద్మావతి అమ్మవారి ప్రత్యేక దర్శనం టికెట్లు ఆన్లైన్లో విడుదల. జూలై నెలకు సంబంధించిన శ్రీ పద్మావతి అమ్మవారి రెండు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు కావలసిన వారు ఈ నెల అనగా జూన్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. తిరుమల tirupati దేవస్థానం జూలై నెలకు సంబంధించిన స్థానిక ఆలయాల సేవ కోటా విడుదల. తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి స్థానిక ఆలయాలలో ఆసక్తి కలిగిన భక్తులు సేవ చేయుటకు జూలై నెల కోటా కొరకు ఈ నెల అనగా జూన్ ఇరవై ఐదవ తేదీ మంగళవారం ఉదయం పది గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. తిరుమల tirupati దేవస్థానం వారి ఆధ్వర్యంలో స్థానిక ఆలయాలలో సేవ చేయు భక్తులు తమ సేవను బుక్ చేసుకున్న కొరకు ఆన్లైన్ అడ్రస్ శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ. పద్దెనిమిది సంవత్సరముల వయస్సు నుండి అరవై సంవత్సరముల వయసు మధ్య గలవారు స్థానిక ఆలయాలలో సేవ చేయుటకు ఈ వెబ్సైట్ ద్వారా సేవను బుక్ చేసుకోగలరు. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి దర్శన ప్రాప్తిరస్తు.